అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్త్రీలు సాయంకాలం పూట ఇంట్లో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్త్రీలు ఎవరైనా సరే సాయంకాలం పూట ద్వారశుద్ధి అనే ఒక ప్రత్యేకమైన విధివిధానాన్ని చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ద్వారశుద్ధి ఎలా చేయాలంటే సాయంకాలం పూట 6 గంటల తర్వాత మహిళమల్లు ఎవరైనా సరే ఒక గ్లాసులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో కొద్దిగా ఉప్పు జీలకర్ర కలపండి. అలా ఉప్పు జీలకర్ర కలిపిన తర్వాత స్పూన్తో బాగా తెప్పి ఉప్పు జీలకర్ర కలిపిన ఆ నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లండి. దీన్నే ద్వారశుద్ధి అనే పేరుతో పిలుస్తారు. మహిళలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వారశుద్ధిని చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అలాగే ఆడవాళ్లు ఏం చేస్తారంటే ఉదయం పూట తులసి దళాలు కోసుకోండి. సాయంకాలం పూట ఆ తులసి ఆకులు రసంలాగా చేయండి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం 6:30 తర్వాత కొద్దిగా మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో చల్లండి. నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. లక్ష్మీనారాయణ విశేషమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆడవాళ్లు కనీసం వారానికి ఒక్కసారి అయినా ఇంగువ ధూపం వేయండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి రహస్య పరిహార శాస్త్రంలో చెప్పిన పరిహారం. ఇంగువ ధూపం అంటే ఏంటంటే వారానికి ఒకసారిగాని లేదా మంగళవారము, శుక్రవారం, శనివారం గాని ఒక లోహపు పాత్రలో బాగా మండుతున్నటువంటి నిప్పు కణికలు వేసి వాటిమీద ఇంగువ పొడి చల్లండి. అప్పుడు ఇంగువ పొడి చల్లడం వల్ల దానినుంచి పొగ వస్తుంది. ఆ పొగ మహిళలు ఇల్లంతా చూపించండి. దీన్నే ఇంగువ ధూపం అనే పేరుతో పిలుస్తారు. లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది కాబట్టి, మహిళ ప్రవేశిస్తుంది కాబట్టి మహిళా మల్లు సాయంకాలం పూట చేయాల్సిన మూడు ముఖ్యమైన విధివిధానాలు ఏమిటంటే, మొట్టమొదటిది ద్వారశుద్ధి, జీలకర్ర ఉప్పు కలిపి నీళ్లు ఇంటి ముందు చల్లాలి. రెండవది తులసి ఆకుల రసము, దాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లాలి. మూడవది ఇంగువ పొడి ధూపము. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంకాలం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది, శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అలాగే మనకు అదృష్టం బాగా కలిసి రావాలంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథుల్లోనే ముఖ్యమైన పనులు చేయాలి. అష్టమి, నవమి తిథులు కష్టపు దినములు అన్నారు. అత్తమ్మల్లో ఏ పళ్ళు చేయకూడదు. అయితే మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే పాడిమి జాడ్యం అన్నారు. ఏ నెలలోనైనా పార్టీ ప్రారంభిస్తే జాడ్యం, ఆ పని బాగా లేట్ అవుతుంది. కాని శాస్త్రం ఏం చెప్పిందంటే పాడ్యమి రోజు మధ్యాహ్నం తర్వాత పనులు చేసుకోవచ్చు. తిథిలో మొదటి భాగం మాత్రమే పనిచేయదు.
మధ్యాహ్నం తర్వాత నుంచి పాచ్యమైన సరే ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే చవితి తిథి మంచిది కాదు. చవితి రోజు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే విఘ్నాలు వస్తాయి అని శాస్త్రంలో చెప్పారు. కాని ధర్మశాస్త్రంలో సూక్ష్మంగా ఏం చెప్పారంటే మధ్యాహ్నం 1 గంట తర్వాత చదువుతున్న కూడా పళ్లమీద వెళ్లొచ్చు. మధ్యాహ్నం 1 గంట వరకే చవితి రోజు ముఖ్యమైన పనులు చేయకూడదు. 1 గంట దాటాక చదువుతున్న కూడా మీరు పనులు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు, పనిమీద బయటికి వెళ్లొచ్చు. అలాగే షష్ఠి తిథి మంచిది కాదు అని సంప్రదాయంలో చెప్పారు, జ్యోతిషశాస్త్రంలో చెప్పారు. కాని రాత్రిపూట సస్తున్నప్పుడు మీరు ఏ పనులైనా చేసుకోవచ్చు. ఉదయం పూట సస్తున్నప్పుడు మాత్రం ముఖ్యమైన పనులు చేయకూడదు. అలాగే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏందంటే ద్వాదశి దగ్ధం అంటారు. అంటే ఏ నెలలోనైనా ద్వాదశి రోజు ముఖ్యమైన పని చేస్తే, ముఖ్యమైన ప్రయాణం పెట్టుకుంటే అది దగ్ధమైపోతుంది, అది జరగదు అని జ్యోతిషంలో చెప్పారు. కాని ధర్మ సూక్ష్మంలో ఏం చెప్పారంటే ద్వాదశి ఉన్నప్పటికీ మనం ఆహారం తిని వెళితే మన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అంటే ముఖ్యమైన పనుంది, ఆ రోజు ద్వాదశి ఉంది, పని దగ్ధం అయిపోతుందని జ్యోతిష్యం చెప్పింది. కాని ఆ రోజు మనం ఆహారం ఏదైనా తిని భోజనం చేసి వెళితే ద్వాదశి ఉన్నప్పటికీ 100% సక్సెస్ వస్తుంది. ఈ ప్రత్యామ్నాయాలు తెలుసుకుంటూ ముఖ్యమైన పనులు చేసుకోండి. మహిళలు సాయంకాలం పూట విధివిధానాలు పాటించండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపచేసుకోండి. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం ఉప్పుతో ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో దొడ్డు విశేషమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం రోజు సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితాల్లో ఊహించని విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మంగళవారం రోజు ఏం చేయాలి అంటే ఒక గాజు బౌల్లో దొడ్డు ఉప్పు పోయండి. తర్వాత 7 లవంగాలు తీసుకోండి లేదా 11 లవంగాలు తీసుకోండి. 7 లవంగాలు లేదా 11 లవంగాలు ఈ గాజు బౌల్లో ఉన్న దొడ్డుపులు వేసి ఆ గాజు బౌల్ చేత్తో పట్టుకుని ఇల్లంతా తిరగండి, అన్ని గదులు తిరగండి. ఆ తర్వాత ఎవరికీ కనిపించని చోట ఈ కాజోలు పెట్టండి. తొందరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తే మంగళవారం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పులో లవంగాలు కలిపి ఇల్లంతా తిరిగా ఎవరూ చూడని చోట దాన్ని దాచిపెట్టాలి. చాలా అద్భుతమైన పరిహారం. అలాగే ఇంకొక పరిహారం కూడా మంగళవారం రోజు చేసుకోవచ్చు. అదేంటంటే గాజు బౌల్లో ఉప్పు తీసుకుని ఆ ఉప్పులో ఒక పట్టిక మొక్క వేయండి అంటారు. దిష్టి పోవడానికి ఇంటి ముందు కడతారు, దాన్ని పట్టిక అంటారు. పటిక బెల్లం వేరు తీయగా ఉంటుంది. పట్టిక అంటే ఇంటి ముందు దిష్టి పోవడానికి కట్టేది. గాజు బౌల్లో దొడ్డు తీసుకుని దాన్లో ఒక పటిక ముక్క వేసి మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, బీరువా కింద భాగంలో దారించండి. 6 నెలల తర్వాత ఆ గాజు బౌల్లో ఉన్న ఉప్పు ఆ పటిక ముక్క ఎవరు తొక్కచోట చెట్టులో వేసి మళ్లీ ఈ పరిహారం చేయండి. సహజంగా బీరువా అనేది ఇంట్లో నైరుతిలో ఉంటుంది. ఇంట్లో నైరుతిలో బీరువా కింద మంగళవారం గాజు బౌల్లో దొడ్డుకు పోసి పటిక ముక్క ఉంచి ఆ బీరువా కింద దాన్ని ఉంచండి. తొందరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే దీంతో పాటుగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం దొడ్డుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏంటంటే మంగళవారం రోజు మీరేం చేస్తారంటే మీ ఇంట్లో హాల్ ఉంటుంది కదా, ఆ హాల్లో ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ 4 దిక్కుల్లో కూడా 4 వైట్ పేపర్స్ ఉంచండి. ఆ వైట్ పేపర్స్ మీద తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకుల మీద కాస్త దొడ్డు ఉప్పు పోయండి. పోసిన తర్వాత డోర్స్ విండోస్ అన్ని క్లోజ్ చేయండి. 1 అవర్ వరకు డోర్స్ తెలవదు, 1 అవర్ వరకు విండోస్ తెరవదు. మీ హాల్లో మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి ఈ 4 మూలల్లో కాగితమీద తమలపాకులు ఆకుంటుంది. గంట తర్వాత డోర్స్ ఓపెన్ చేయండి, విండోస్ ఓపెన్ చేయండి. కవర్ తీసుకుని ఆ కవర్లో 4 మూలల్లో ఉన్న వైట్ పేపర్స్, దానిమీద ఉన్న తమలపాకులు, దొడ్డు మొత్తం కవర్లో వేసి బయటకు వెళ్లి బయట డస్ట్ బిల్ లో పారేసి కాళ్లు చేతులు కడుక్కుని ఇంట్లోకి రండి. మంగళవారం రోజు ఈ ప్రత్యేకమైన పరిహారం చేస్తే ఇంట్లో అన్ని దిక్కుల్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ లాక్ ఉంటుంది. మీరే పని చేసినా సరే ఆ పని చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైనా సరే ఉప్పు కొనాలనుకుంటే సాయంకాలం పూట చీకటి పడ్డాక ఒప్పుకొనకూడదు. ఈ విషయం కూడా గుర్తు పెట్టుకోవాలి. అలాగే ఉప్పు కొనాలి అంటే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఒప్పుకోనండి. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు కావాలి, చాలా కాలంగా డబ్బులు ఇవ్వట్లేదు, విసిగస్తున్నారు. అలాంటప్పుడు శనివారం రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే ఒక 16 కేజీల ఉప్పు లేదా 20 కేజీల ఉప్పు అన్నదాన నిమిత్తమై మీరు ఇవ్వండి. మీ చేత్తో 16 కేజీల ఉప్పు లేదా 20 కేజీల ఉప్పు అన్నదాన నిమిత్తమై ఇస్తున్నానని చెప్పి ఇవ్వండి. మీకు మొండి బాకీలు ఇవ్వాల్సిన వాళ్లు తొందరలోనే వచ్చి తెచ్చి మరీ ఇస్తారు. అంతటి శక్తి దొడ్డు ఒప్పుకుంది. అన్నిటికంటే గొప్ప పరిహారాలు మంగళవారం పరిహారాలు. ఉప్పు, లవంగాలకు సంబంధించిన పరిహారం, ఉప్పు పటిక ముక్కకి సంబంధించిన పరిహారం మంగళవారం రోజు చేయండి. ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలు సిద్ధింపచేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.